ఆర్బీఐ నిర్వహించిన స్టేట్ గవర్నమెంట్ సెక్యూరిటీస్ వేలంలో ఆంధ్రప్రదేశ్కు ఐదు వేల కోట్లు అప్పు అయితే మంజూరు చేయడం అయితే జరిగిందండి. ఈసారి సమయానికి జీతాలు, పెన్షన్లు చెల్లించేందుకు ప్రభుత్వం ప్రత్యేక చర్యలు తీసుకుంది. ఈక్యూబేర్ సిస్టమ్ ద్వారా వేగవంతమైన ప్రాసెసింగ్ నిర్వహించడం ద్వారా ఉద్యోగుల, పెన్షనర్ల ఆర్థిక అవసరాలను తీర్చే ప్రయత్నం జరిగింది. ఇక అప్రూవల్ అయిన కొన్ని బిల్లుల వివరాలు చూస్తున్నట్లయితే Kovvur, Nellore water resource department, Anantapuram, Chintalapudi, Eluru, Vijayawada west, Prakasam police department treasury పరిధిలో వరకు వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ స్టేజ్లో అయితే ఉన్నాయి. అలాగే education department Nellore, Madakasira, animal husband Kurnool, Eluru, Razole, railway Koduru, Seethammadhara, Parvathipuram బిల్లులు అయితే waiting for fund clearance stage నుంచి ఈక్యూబర్కి అయితే చేరుకుంటున్నాయి. రాష్ట్రంలోని పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి శాఖ ఉద్యోగులకు నేడు జీతాలు అందనున్నాయి. ఆ ఉద్యోగుల శాలరీలు విడుదల చేసి ఒకరోజు ముందుగా స్లాట్ ఇవ్వడంతో మంగళవారం అకౌంట్లో జమ కానున్నాయి. తమ తమ ప్రభుత్వం వచ్చాక పీఆర్ ఉద్యోగులకు ఒకటిన జీతాలు అందుతున్నాయని, ఈ నెల ఒకరోజు ముందుగానే ఇస్తున్నట్లు ప్రభుత్వ పెద్దలు చెబుతున్నారు. అటు సామాజిక పెన్షన్లు సైతం ఒకరోజు ముందుగానే ఇస్తున్నట్లు ప్రభుత్వ పెద్దలు చెబుతున్నారు. మరి ఈరోజు జమ అయ్యే పెన్షనర్ల ట్రెజరీ లిస్ట్ అయితే చూస్తున్నట్లయితే శ్రీకాకుళం, నరసన్నపేట, పాలకొండ, పలాస, పొందూరు, రాజాం, టెక్కలి, ఆమదాలవలస, కోటబొమ్మాలి, సోంపేట, టెక్కలి, ఇచ్చాపురం, హీరమండలం, కొత్తూరు వద్ద, పాతపట్నం, శ్రీకాకుళం, రణస్థలం. విశాఖపట్నం జిల్లాలో చూస్తున్నట్లయితే అనకాపల్లి, భీమునిపట్నం, చోడవరం, యలమంచిలి, నర్సీపట్నం, పాడేరు, విశాఖపట్నం, అనకాపల్లి, అరకు, చింతపల్లి, కోట ఊరట్ల, మాడుగుల, పాయకరావుపేట, భీమవరం, చింతలపూడి, గోపాలపురం, కొవ్వూరు, నరసాపురం, నిడదవోలు, పాలకొల్లు, పోలవరం, తాడేపల్లిగూడెం, తణుకు, ఆకివీడు, భీమడోలు, ఏలూరు, పెనుగొండ, కుక్కునూరు. కృష్ణా జిల్లా చూసినట్లయితే విజయవాడ, నూజివీడు, గుడివాడ, ఉయ్యూరు, గన్నవరం, అవనిగడ్డ, జగ్గయ్యపేట, కైకలూరు, నందిగామ, తిరువూరు, మచిలీపట్నం, విసన్నపేట, పామూరు, మొవ్వ, ఒంటిమిల్లి, కంచికచెర్ల, కృష్ణా, మచిలీపట్నం. ఇక గుంటూరు జిల్లా చూస్తున్నట్లయితే నరసరావుపేట, తెనాలి, గుంటూరు, గర్జాల, వినుకొండ, సత్తెనపల్లి, రేపల్లి, పొన్నూరు, మంగళగిరి, మాచర్ల, బాపట్ల, చిలకలూరుపేట, దుగ్గిరాల, నాగారం, పెదకూరపాడు, పిడుగురాళ్ల, రాజుపాలెం, గుంటూరు. ఇక అనంతపురం జిల్లా చూసినట్లయితే ధర్మవరం, పెనుకొండ, అనంతపూర్, గూటి, గుంతకల్, కదిరి, కళ్యాణదుర్గ్, కంబదూర్, కనికల్, కొత్త చెరువు, రాయదుర్గం, సింగనమల, తాడిపత్రి, ఉరవకొండ, అనంతపురం, ముదిగుబ్బ. అలాగే ఇక చిత్తూరు జిల్లా చూస్తున్నట్లయితే మదనపల్లి, చిత్తూరు, బంగారుపాలెం, చంద్రగిరి, విజయనగరం, బొబ్బిలి, గజపతి నగరం, పార్వతీపురం, సాలూరు, శృంగవరపుకోట, భోగాపురం, చీపురుపల్లి, కొత్తవలస, కురుపాం, నెల్లిమర్ల, తెర్లం వద్ద బాడింగి. అలాగే ఇక తూర్పుగోదావరి జిల్లా వచ్చేసి అలమూరు, అమలాపురం, కాకినాడ, పెద్దాపురం, రాజమండ్రి, ఆర్సీపురం, రంపచోడవరం, రాయవరం, రాజోల్, ముమ్మిడివరం, పిఠాపురం, పత్తిపాడు, తుని, జగ్గంపేట, కోరుకొండ, అనపర్తి, చింతూ చింతూరు. అలాగే ఇక ప్రకాశం జిల్లా వచ్చేసి కందుకూరు, మార్కాపూర్, అద్దంకి, ఒంగోలు, మట్టూరు, ఎర్రగొండ్రపాలెం, పొదిలి, కనిగిరి. అలాగే ఇక జనవరి రెండున సీఎం చంద్రబాబు అధ్యక్షతన అమరావతిలో మంత్రివర్గ సమావేశం జరగనుంది. ఈ భేటీలో పలు విషయాలపై మంత్రిమండలి చర్చించే అవకాశం ఉంది. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, పోలవరం, అమరావతి పనులపై చర్చిస్తుందని సమాచారం.